హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను బగారా రైస్ చేస్తున్నానండి. చిట్టి ముత్యాలు వేసి బగారా రైస్ అండి, సూపర్ ఉంటుంది అండి, చాలా బాగుంటుంది. మనకి బిర్యానీ రైస్ వేసి చేసి బగారా రైస్ చేసుకునే కంటే చిట్టి ముత్యాలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. చిట్టి ముత్యాలు వచ్చేసి రిలయన్స్ అలాగా దొరుకుతుందండి మనకి. చిట్టి ముత్యాలు ఫేమస్ వచ్చేసి కడప అండి. నాకు తెలిసినంత వరకు మన రాయలసీమ ప్రాంతంలో అయితే కడపలో అయితే చాలా బాగుంటాయండి చిట్టి ముత్యాలు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడి నుంచైనా తెప్పించుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు రిలయన్స్ కొన్ని కొన్ని సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతున్నాయంటే అవి కూడా బాగుంటున్నాయి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి చిట్టి ముత్యాలతో బగారా రైస్. అలాగే దానికి కాంబినేషన్గా మిర్చికా సలాన్ చేస్తున్నానండి. చికెన్ మటన్ తినేటోళ్ళు అవి కూడా చేయొచ్చండి. నేను ఈరోజైతే మిర్చికా సలాన్ చేస్తున్నాను. అది కూడా రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి బగారా రైస్ విత్ మిర్చికా సలాన్. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము. బగారా రైస్ కండి మనం ముందుగా బాణలు పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని అలాగే నెయ్యి కూడా వేసుకుందామండి. కొద్దిగా టేస్ట్ బాగుంటుంది కొంచెం నెయ్యి వేసుకుంటే. చిట్టి ముత్యాలతో చేస్తున్నానండి బగారా రైసు. చిట్టి ముత్యాలు మనం మామూలు బిర్యానీ రైస్ కంటే ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. అసలు ఇంకే కర్రీ కూడా అవసరం ఉండదు. మనం పెరుగు పచ్చడి పెట్టుకొని తినేసేయచ్చండి. చిట్టి ముత్యాలు మనకి మార్కెట్లో సూపర్ మార్కెట్లలో దొరుకుతాయండి చిట్టి ముత్యాలు కూడా. ఇప్పుడు మనం అన్ని దాల్చిన యాలక్క ఇవన్నీ వేసేసుకోవాలండి, స్పైసెస్ అన్నీ. 2 ఇలాచీ వేస్తున్నానండి. అలాగే ఒక 5-6 లవంగాలు వేస్తున్నాను. అలాగే మొగ్గ, స్టారు పువ్వు, కొంచెం చెక్క, బిర్యానీ ఆకు, పువ్వు అన్నీ వేస్తున్నానండి. మొగ్గ అన్నీ వేసినాను. జస్ట్ ఒకసారి ఫ్లేవర్ వచ్చేంత వరకు కొద్దిగా ఫ్లేవర్ రావాలండి. ఈ స్పైసెస్ వేసినప్పుడు ఫ్లేవర్ వేస్తేనే అండి బిర్యానీ మంచి స్మెల్ వస్తుంది. అవి ఫ్లేవర్ రాకముందుకే మనం ఆనియన్స్ వేసినామనుకో అంత టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా షాజీరా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఒక స్పూన్ వరకు షాజీరా వేసినాను. మనం సింపుల్గా చేస్తున్నానండి, త్వరగా చేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్లో కానీ లంచ్కి కానీ. ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి మనము పిల్లలంతా ఇంట్లోనే ఉంటారు. ఇది చేసి వచ్చండి ఆఫ్టర్నూన్ అలాగా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ ఇలాగా పొడవుగా చాప్ చేసుకున్నానండి. నేను ఒక హాఫ్ కేజీ చిట్టి ముత్యాల రైస్ తీసుకుంటున్నానండి. మనకి కర్నూలులో దొరికే చిట్టి ముత్యాల కంటే కడప సైడ్ చిట్టి ముత్యాలు బాగుంటాయండి.
కడపలో చిట్టి ముత్యాలు అయితే చాలా బాగుంటాయండి. మనకి ఇక్కడ రిలయన్స్ అలా దొరుకుతాయండి. కొంచెం పెద్ద పెద్దగా ఉన్న సూపర్ మార్కెట్లలోనే దొరుకుతాయి చిట్టి ముత్యాలు. ఈ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. మనకి ఆనియన్స్ వేగిపోయినాయండి. ఈ మాత్రం వేగితే చాలు, మరి రెడ్ కలర్ అవసరం ఉండదు, బాగోదు. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి అలా వేస్తున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక 1.5 స్పూన్ వరకు. నేను హాఫ్ కేజీ వరకు రైస్ తీసుకుంటున్నాను అన్నాను కదా, దానికి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం మనం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి అల్లం వెల్లుల్లి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వెయిట్ చేస్తాము ఈ స్మెల్ పోయేంత వరకు. ఇప్పుడైతే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఒక గుప్పెడు పుదీనా ఆకులు తీసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇప్పుడే వేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతానే ఇవన్నీ వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని మనం ఒక టమాటా అన్న వేసుకోవచ్చండి, పెరుగన్న వేసుకోవచ్చు, కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. కానీ పెరుగు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలాగా బగారా రైస్ చేసినప్పుడు టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చిట్టి ముత్యాలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం బిర్యానీ బియ్యం కంటే చిట్టి ముత్యాలతో చేసుకోవచ్చు, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మనకి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటే చాలండి. ఇప్పుడు మనము కొంచెం పెరుగు వేసుకుందామండి. పెరుగు వేస్తే టేస్ట్ ఇంకా బాగా వస్తుందండి. కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు, దానికంటే పెరుగు టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా కలిపేసి కొంచెము బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర ఉంది కాబట్టి కొద్దిగా వేస్తున్నానండి. ఇది బోజ్ బిర్యానీ మసాలా అండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇది వేస్తే ఎక్కువ వద్దండి, ఒక స్పూన్ వరకు వేస్తున్నాను బోజ్ బిర్యానీ మసాలా. వేసి కలిపేసుకొని ఇది కూడా నేను రైస్ కుక్కర్లోనే చేస్తున్నానండి చిట్టి ముత్యాల బగారా రైసు. ఇప్పుడు ఇవన్నీ వేసేసినాం కదా మనం, చిట్టి ముత్యాలు ఇది అంతా వేసి రైస్ కుక్కర్లో పెట్టేసి చేసుకుందామండి.
మనం బగారా రైస్లోకి మిర్చి సాలాన్ చేస్తున్నానండి. ఒక స్పూను పల్లీలు వేసుకోవాలి.
లేదు మనం చికెన్ తినే వాళ్ళైతే చికెన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మిర్చికా సలాన్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూను ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. అలాగే నేను కొంచెము చింతపండు నానబెట్టుకున్నానండి. కొంచెం హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండు, చిన్న నిమ్మకాయ అంత అనుకోండి, ముందుగానే నానబెట్టేసుకున్నాను. మనకి లావు మిర్చి వస్తుంది కదండి, బెంగళూరు మిర్చి, ఆ మిర్చి అయితే బాగుంటుందండి. మిర్చి కసలాను కారము లేనిటివి తీసుకోవాలి. ఇప్పుడైతే ఇవి వేపేసుకుందామండి. పల్లీలు వేగుతానే మనము ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి ముందు ఇవి వేగినాక మనం నువ్వులు వేసుకుందాము. పల్లీలు వేగిపోయినాయండి, కొబ్బరి పల్లీలు. ఇప్పుడైతే నేను ఒక స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. కొంచెము వేసుకొని ఇవి కూడా చిటపటానంత వరకు పెట్టేసుకొని మనము పౌడర్ కొట్టేసుకోవాలండి. పౌడర్ అయినా కొట్టుకోండి, లేదంటే మీరు పేస్ట్ లాగా కావాలంటే పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు. ఇవైతే వేగిపోయినాయండి, మిక్సీ కొట్టేస్తాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. వేసుకొని మనం లైట్గా ఆవాలు వేసుకుంటున్నాము. ఆవాలు వేసుకొని మనము కొద్దిగా లైట్గా మెంతులు వేసుకోవాలండి. ఎక్కువ వద్దు, లైట్గా వేసేసుకున్నాక అలాగే కొద్దిగా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. అలా వేసుకొని మనం కొంచెము రోస్ట్ అయ్యేంత వరకు వేపుకుందామండి. ఎక్కువ వద్దు, కొంచెం కలర్ మారితే చాలు. ఇప్పుడు కొంచెము అల్లం పేస్ట్ వేసుకుందామండి. కొంచెం వేసుకుందాము, వేసుకున్నా సరే వేయకున్నా సరే, కానీ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలాగా స్మెల్ పోయేంత వరకు వేపుకున్నాము. అలాగే లైట్గా ఒక కొద్దిగా కరివేపాకు కూడా వేసినానండి. మనకైతే ఉల్లిపాయలు వేగిపోతున్నాయి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేపుకున్నాక మనం ఇప్పుడు టమాటో ప్యూరీ చేసినానండి. కొద్దిగా ఆ ప్యూరీ కూడా వేసుకోవాలి. ఒక రెండు టమాటోస్ తీసుకున్నానండి. ఈ కొంచెం ప్యూరీ కొంచెం మగ్గేంత వరకు వెయిట్ చేస్తాము. ఇప్పుడు టమాటో అయితే మనకి పచ్చివాసన పోయేంత వరకు వేగిపోయిందండి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు
పసుపు వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మంచి ఫ్లేవర్ ఉంటుంది. లాస్ట్లో వేసేదానికంటే ఇప్పుడే వేసుకుందాము. అలాగే కారం వేసుకోవాలి. మిర్చి చప్పగా ఉంటాయి కదా, మనం మామూలు కర్రీకి తగినంత కారం వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు కారం తీసుకుంటున్నాను నేను చేసే కర్రీకి. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొంచెం 1 స్పూన్ ధనియాల పొడి. ధనియాల పొడి కంటే జీలకర్ర పొడి ఇంకా చాలా తక్కువ వేసుకోవాలి. కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 స్పూను కంటే తక్కువ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసి ఇప్పుడు మనం మిక్సీ కొట్టుకున్న పౌడర్ కూడా ఇందులో వేయాలండి. ఇప్పుడు మనము కొట్టుకున్న పౌడర్ అంతా ఇందులో వేసేసేయాలండి. పౌడర్ రూపంలో వేసుకోండి, లేదు అంటే మన ఇష్టము, థిక్ గ్రేవీ లాగైనా చేసుకోవచ్చు. ఇది వేసేసినాక మనము ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు నీళ్ళు, ఆ వాటర్ కూడా వేయాలండి. వేసేసి ఇందాక టమాటో ప్యూరీ వాటర్ కూడా ఉందండి, అది కూడా వేస్తున్నాను. ఇంకొంచెం వాటర్ పడుతుంది. అంతా వేసేసి మనం ఇప్పుడు కొద్దిగా ఇంకొంచెం వాటర్ పడుతుంది. అలాగే మనం ఇంతవరకు సాల్ట్ వేయలేదు, సాల్ట్ కూడా వేసుకుందాము. మిర్చి సాల్ట్ ఇంకా అన్నీ వేసేసి మిర్చి బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. ఒక చిన్న టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను అండి, కావాలంటే చూసి వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మిర్చి వేస్తున్నానండి. ఇది బగారా రైస్లోకి బాగుంటుంది, నార్మల్ బిర్యానీస్లోకి ఏ దాంట్లోకైనా బాగుంటుందండి మిర్చి కసాలాను. ఇలాగ మనం మిర్చి బాగా మెత్తబడేంత వరకు ఒక 5 to 10 minutes మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడైతే మిర్చి ఉడకని 10 మినిట్స్ మనకి మిర్చి ఉడకంత వరకు పెట్టేసుకోవాలండి. పర్ఫెక్ట్గా బాగా ఉడికిపోయినాయి. నేను ఈ మిర్చి తీసుకున్నాను కదా, ఇవి వేస్తేనే టేస్ట్ అండి. ఇంకా మనకి ఇవి లేవు అంటే మనం మిర్చిలోనే కొద్దిగా మీడియం సైజ్ వస్తాయి కదా, అవైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం దీన్ని బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేద్దామండి. బగారా రైస్ విత్ మిర్చి కసాలాను ఎంతో టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దాము. ఇప్పుడైతే మనం మార్నింగ్ చేసుకున్న గ్రేవీ ఇదంతా వేసుకున్నామండి. మసాలా వేసుకొని రైస్ కుక్కర్లో క్వాంటిటీ వేసుకొని 1.5, 1కి 2 గ్లాసుల కొలత వాటర్ తీసుకున్నాను.
ఈ పావుతో తీసుకున్నానండి రైస్, చిట్టి ముత్యాల రైసు. మనం బిర్యానీ రైస్ కంటే ఈ రైస్ చాలా బాగుంటాయి. ఇప్పుడు చిట్టి ముత్యాలు వేస్తున్నాను. ఎసరు అయితే తెల్లుతుంది కదా మనకి. రైస్ కుక్కర్లో వేస్తే కూడా బాగా వస్తుందండి బిర్యానీస్. నేను ఎక్కువ రైస్ కుక్కర్లోనే చేస్తాను. వేసేసి ఒక 20 మినిట్స్లో మనకి రైస్ అయితే అయిపోతుందండి. తర్వాత టేస్ట్ చేస్తాము. మనం బిర్యానీ బియ్యం కంటే చిట్టి ముత్యాల రైస్ చాలా బాగుంటుందండి, బగారా రైస్. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తాము ఒకసారి బాగా కలిపి. ఇప్పుడైతే మనకి రైస్ బాగా పొడి పొడిగా అయిపోయిందండి. 20 మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయింది. అసలు రైస్ కుక్కర్లో కూడా బిర్యానీ రైస్ బాగా అవుతుందండి. ఏదైనా చేయండి బాగా అవుతుంది. ఇప్పుడు చిట్టి ముత్యాలతో వేసినాను కదా, పొడి పొడిగా బాగా వచ్చిందండి అసలు. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. రైస్ పెట్టేసుకొని చిట్టి ముత్యాల రైస్ మనం చేసేటప్పుడు క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి రైస్. మనం 4 మెంబర్స్ తినే చోట ఇంకొక ఎక్కువ వేసుకోవాలండి. 4 మెంబర్స్ తింటాము అంటే 5 మెంబర్స్ క్వాంటిటీ వేసుకోవాలి. ఎందుకంటే ఇది కొద్దిగా అవుతుంది అన్నమాట, క్వాంటిటీ ఎక్కువ ఉదగదు ఈ రైస్ అనేది. కొంచెం ఈ చిట్టి ముత్యాలతో రైస్ చేసుకునేటప్పుడు మనం క్వాంటిటీ అంటూ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. మిర్చికా సలాను తో టేస్ట్ చేస్తున్నానండి. బగారా రైసు చాలా బాగుంటుందండి. చిట్టి ముత్యాలతో చేయండి, చాలా బాగుంటుంది బిర్యానీ బియ్యం కంటే. మనకి ప్రతి సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్ ఉందండి ఇప్పుడు. అలాగే పెరుగు పచ్చడి, నాన్ వెజ్ తినేటోళ్ళకైతే చికెన్ కానీ మటన్ కానీ సూపర్ ఉంటుందండి. ఇప్పుడైతే నేను మిర్చికా సలాన్ చేసుకున్నాను. సూపర్గా కుదిరిందండి అసలు. మిర్చికా సలాన్ కూడా చాలా బాగుంది. మనకి ఇలాగ బిర్యానీలోకే కాకుండా చపాతీలోకి తినచ్చండి మిర్చికా సలాన్, అట్లా కూడా బాగుంటుంది. మనం పల్లీలు అన్నీ వేసిన మూలాన చపాతీస్కి రోటీస్కి కూడా బాగుంటుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి బగారా రైస్ మిర్చికా సలాను. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.